అంత లోనకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు ఏపూరి సోమన్న చుక్క నర్స చుక్క నర్సన్న ఇద్దరు కలిసి ఆట పాట ఒక్క నిమిషం అలా సోమ నాకు చేయాలి

వర్తిల్లాలే మాదిగా మాదిగా ఉపకురాల ఐక్యత వర్తిల్లాలో వర్తిల్లాలే మాదిగా మాదిగా ఉపకురాల ఐక్యత వర్తిల్లాలో వర్తిల్లాలో అన్న మాకు టైం ఎంత చేపిస్తుందో దాని ప్రకారమే మాట్లాడతాం దాచేసి ఏమనుకోవద్దు ఎవరు కూడా ఎందుకంటే సోమన్నకు మైకిచ్చిర్రనుకో ఎక్కువ సేపు ఆడతాడు ఎక్కువ సేప్ మాట్లాడతాడు ఎక్కువ సంతోషం చాలా సంతోషం మేము ఇంకా ధైర్యంగా మాట్లాడతాం ముఖ్యంగా కూడా నేను అది చెప్తా ఈ వేదిక మీదకి అయితే మా కాశీమన్నా మా సామేలు మా సోమన్నా మా విరేశం అన్నా ఇట్లా మా రాజ అన్నా ఇట్లా అందరూ మాట్లాడతా అంటే నిలబడతా వచ్చిన ఈ వేదిక మీదకి నాది ఇంకొక కోణం కాదు ఏదైతే సామాజిక న్యాయమై ఉంటదో ఉంటుందో ఏదైతే సమన్యాయం ఉంటదో దానిపైన సుఖరాం నడిసే పాట ఉంటది ముఖ్యంగా ఎన్జి కాలేజ్ అవతల ఉన్నటువంటి ప్రజలంతా కూడా నా మాదిగా మాదిగా ఉపకులాల సోదరులంతా కూడా లోపలికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ముఖ్యంగా వీరేశన్నకు ఇంత గొప్ప వేదిక కలిగించినటువంటి మాదిగ మాదిగ ఉపకులాల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాల పైన గత ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి పోరాటం నడుపుతున్నటువంటి మంద కృష్ణసారి వీరేశ మీరు అందరు చప్పట్లు కొడుతూ పాట పాడతా లేకపోతే పాడ అయితే ఇక్కడ చాలా మంది జర జరి జనరసేపు జరుగుతాం అది కానీ మళ్ళీ దొరుకుతుందో దొరుకుతుంది ఇట్లా నేనేమంటా నేను పాట మీద రాసిన పాట మా సోమన్న మీద కాదు నేను పాట మీద పాట రాసిన గద్దారన్న మీద కాదు నేను పాట మీద పాట రాసిన గోరె టెంకన్న మీద కాదు ఎందుకు అంటే ఇదే సోమన్న పాట రోజు నా కుండ షెడ్డికి పొక్కలు వై కూసుంటే నేను గొంత దారం కట్టుకొని వేదిక మీద ముంగల కూర్చొని చూసినటువంటి వ్యక్తిని కాబట్టి కొన్ని సందర్భాలలో బాధ అనిపించింది అందుకే రాసిన తప్ప వ్యక్తిగతంగా సోమన్నాడు నా నాకు నాకేం శత్రువు కాడు నా ముందల వరుసలు ఉన్నటువంటి నా గురువు దాంట్లో డౌటే లేదు ఏ రకరకాల ఏ విధ మాట్లాడుతున్నాడు నేను నిన్న మొన్న కాలంలో చెప్పిన గుటం దెబ్బల గుంపులు చూడు గూడెం గూడెం మనస్ఫూర్తిగా ఒక మాట అయితే చెప్పదలుచుకున్నాయి వేదిక మించి నిజంగా మా ఎర్ర ఊపలన్న బతుకుంటే ఈ మాల సోదరుల నోటి నుంచి నేను కావచ్చు మా ఏ ఊరి సోమన్న కావచ్చు మా కుటుంబాల గురించి ఇన్ని మాటలు పడేటోళ్ళం కాదు భై మనకెట్లా ఎట్లా లేదో మనం ఒకసారి సిగ్గి తెచ్చుకోవాలి అలా అంతా వాడు అంటాడు అరే మాకు సభ్యత్వం ఉన్నదాయి మాకు సంస్కారం ఉన్నది ఏ ఒక్క రోజు కూడా నేను మాట్లాడలే గోరటం కన్నా పర్సనాల విషయాలు మాట్లాడినా పర్సనాల విషయాలు మాట్లాడినా మా ఏ పురుషు అన్న పర్సనాల విషయాలు ఎట్లా మాట్లాడతారా సుక్కరాముల పిల్లని పెళ్లి చేసుకుంటే మా మాల పిల్ల వండి పెడితే తింటున్నావు కదా మా మాల పాట నువ్వు మాదిగా పాట పాడతావనంటే కులానికి కూడా మనిషి తిన తిండికి కూడా కులాన్ని ఎంటగడుతున్నావు అంటే బడివే అరే ఓ బాడ ముండా కొడక నువ్వు మణివాది నిజంగా ఇది గుర్తు పెట్టుకోవాలి నరస ఎక్కువ లాళ్ళతో పడలేదు సుక్కరాం నర్స ఏదైతే సామాజిక న్యాయం అనిపిస్తుందో అక్కడ మాత్రమే పనిచేస్తాడు ఇంకొక విషయం నిన్న మొన్న ఆడోడు కోస్తే ఇంచుముంచు ఓ ఏనుగులే కుట్టడు పట్టుకొని వాడు సంతాన్ని మాట్లాడుతున్నా అదరానికి ఏమన్నా కాబట్టి మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి మాకెక్కడ కూడా వ్యక్తిగతమైనటువంటి ప పంచాయతీలు లేవు వ్యవస్థలో భాగమైనటువంటి పంచాయితీ ఉన్నాయి గూటం దెబ్బల గుంప రోజు అప్పుడు గూడము గూడము చెప్పుల మీద పులవా మాల కలుసుకుని మా సమస్త ప్రజల కెత్తారా నేను కుట్టున్నా సార్ సమస్త ప్రజల కెత్తారు ఇలా మాల కెత్తారు చేస్తారండి పైన అర్థం కాదు భూమికి పచ్చాది రంగేసేటోని కలేకూరు ప్రసాద్ రాసేటువంటి మాల బిడ్డ వర్గీకరణకు మద్దతు తెలుపుకుంటా నిశ్శబ్దంగా ఉన్నాడు ఈ ఆయన ప్రేక్ష మీద వేసుకుంటారు నిన్న సాయి చంద్ర ఎవడు చెప్పిండు రమేం తక్కువ మీరు ఎక్కువ కుల పోల్లని అరే ఒక్క మాలకులం గురించి వాళ్ళే బయలు మాలను వాళ్ళకు వాళ్ళకున్నటువంటి గొప్పతనాన్ని ఎందుకు నాకు అర్థం కాదు పాటతో కళ్ళేసి తన్నుతో రాజకీయకరణ కట్టుబడితే ఇక్కడ ఉన్నటువంటి మాదిగలంతా మాది ఉపకులాలతో ఏమైతారు మీరేం చెప్తారు వాడితే లేక పాడ మా విదేశాన్ని అసూట పోయినాక నన్ను తిట్టుకుంటే పర్వాలేదు కానీ మీరేం చెప్తారు వార్త వర్గీకరణ కట్టుబడితే అరే మందు పాతారా ఇప్పుడు తమ కావచ్చు నేను నిండా దుఃఖ నిండా దుఃఖమే మాట్లాడదే ఇంకా ఈ భారత సమాజంలో పలానోళ్ళు అంటరానోళ్ళు అని చెప్పి మూతికి ముంతా ముడ్డుకి కంపగట్టి ఊరవతలికి నెట్టేస్తే కూడా కబర్దార్ బిడ్డ ఇది గుర్తుపెట్టుకోవాలి సబ్బండ్ ఏదేమైనా ఒకటి మాత్రం గుర్తు పెట్టుకోవాలి మాలలు కావచ్చు మాదిగలు కావచ్చు సుక్కరాము నరస మాలల కోసము మాదిగల కోసము పాట వాడుతాడు కాదు సమన్యాయం ఎక్కడుంటే అక్కడ పాట వాడతాడు నన్ను కులాల గురింతకు మీ దండం పెడతా మీ కాళ్ళు ముక్తా నన్ను కులాల గురింతకుర్రీ న్యాయం ఎక్కడుంటే అక్కడ పాట వాడతాడు సుక్కరాం నరస కాబట్టి అలాంటి జీవితాన్ని అనుభవిస్తా ఎస్సీ వర్గీకరణ న్యాయబద్ధం చట్టబద్ధమైనటువంటి పరం కాబట్టి ముఖ్యంగా నేను దేన్ని నమ్ముతా అంటే నేను నక్సలిజాన్ని నమ్ముతా కాబట్టి నేను తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ని నమ్ముతాను కాబట్టి బాబాసాహెబ్ విషయానికి వస్తే సమన్యాయంలో భాగం నక్సలిజానికి వస్తే ఇవ్వంది వాడు తినడం అనేది న్యాయం కాబట్టి ఆ రెండు కోణాలను పట్టుకొని ఇది న్యాయబద్ధమైనటువంటి యుద్ధం పట్టుకొని నేను పాట పాడతా అంతకుమించి రామరాజయ్య ఏమి ఆశించి ఈ అవకాశం కల్పించినటువంటి మా వినేశాన్నకు ముఖ్యంగా నేను గుర్తు చేసేటువంటి మా చిత్రాల దేవదాసూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా అన్న మళ్ళీ ఉంటాయి పాటలు మనం దూర ప్రాంతం నుంచి ఎమ్మెల్యేలు పిలిపించుకున్నాం వాళ్ళతో మాట్లాడించుకున్నాం తర్వాత ఏపూర్ సోమన్న అన్న ఊపాలన్న ఎర్ర ఊపాలన్న కొడుకు కూడా ఉన్నాడు తను కూడా పాట పాడతాడు ఒక ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు రెండు రెండు నిమిషాలు మాట్లాడిద్దాం